రాష్ట్ర మంత్రివర్గంలో కొందరికి ఉద్వాసన తప్పదా? పనితీరు బాగాలేని వారిని తప్పిస్తారా? సీనియర్లకు అవకాశం ఇస్తారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సంక్రాంతి నాటికి కూటమి ఏడు నెలల పాలన పూర్తవుతుంది. ఆ సమయానికి కొంతమంది ఉద్వాసన తప్పదని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో చంద్రబాబు కాకుండా ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. వీరిలో అర డజన్ మంది తప్ప అందరూ కొత్త ముఖాలే. అందుకే ఎక్కడా ఎలాంటి లోటుపాట్లు, పొరపచ్చాలు లేకుండా ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూనే ఉన్నారు. తనదైన శైలిలో రివ్యూలు తీసుకోవడం, నివేదికలను తెప్పించుకుంటూ వారికి తగిన సూచనలు, సలహాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య నిర్వహించిన కేబినెట్ సమావేశంలోనూ దిశానిర్దేశం చేసిన చంద్రబాబు ఆరు నెలల పాలన ముగుస్తున్న నేపథ్యంలో ప్రతి మంత్రి తన శాఖ పరిధి, పనితీరుపై నివేదికలు ఇవ్వాలని ముఖ్యమంత్రి అడిగారు. మరోవైపు చంద్రబాబు కూడా తనదైన శైలిలో సర్వేలు చేయిస్తూ నివేదికలు తెప్పించుకుంటున్నారని అమరావతి వర్గాలు వెల్లడించాయి. మంత్రులకు ఇవి ప్రమాద ఘంటికలేనని తెలుస్తోంది. రాయలసీమ నుంచి ఇద్దరు మంత్రుల పోస్ట్ ఊస్టింగ్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని సమాచారం. ఇందులో ఒకరి పనితీరు మరీ దారుణంగా ఉందట. మంత్రి ఎంతసేపు విమర్శల పాలవ్వడం, ఆయన కుటుంబ సభ్యులు, ప్రధాన అనుచరులు ఎక్కువగా లేనిపోని విషయాల్లో కలుగు చేసుకోవడం లాంటివి ఎక్కువగా ఉన్నాయని తెలియవచ్చింది. తొలిసారి మంత్రిని అనే విషయాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్నారని, దీనికి తోడు ఒకటి రెండు సార్లు స్వయంగా ముఖ్యమంత్రి క్లాస్ తీసుకున్నా, గట్టిగా హెచ్చరించినా కూడా సదరు మంత్రిలో నాటి నుంచి నేటి వరకు ఎలాంటి మార్పు రాలేదని సర్వే రిపోర్టులో తేలిందట. అందుకే ఆ మంత్రి పదవి ఖచ్చితంగా పోతుందని ఏపీ రాజకీయాల్లో పెద్ద చర్చ జరుగుతోంది. ఇక మరొకరి విషయానికొస్తే తొలిసారి గెలిచి మంత్రి పదవి దక్కించుకున్న సదరు ఎమ్మెల్యే ఇక మళ్లీ అవకాశం వస్తుందో లేదో అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారని చంద్రబాబు దృష్టికి వచ్చిందని, ఇదే విషయం సర్వే రిపోర్టులో కూడా రావడంతో ఆయన తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారట. ఎందుకంటే తాను స్వయంగా క్లాస్ తీసుకున్నా కూడా మార్పు రాకపోవడమే ఇందుకు కారణం. ఎంతసేపు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో విరోధాలు, సదరు మంత్రులతోనూ సఖ్యత లేకపోవడం, అధికారులు చెప్పినా కూడా వినలేదన్నది ఆ మంత్రిపై ఉన్న ప్రధాన ఆరోపణ అని తెలిసింది. ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాల నుంచి ముగ్గురు మంత్రులుగా ఉన్నారు. ఇందులో ఒకరు కింజరపు అచ్చెన్నాయుడు సీనియర్ కాగా మరో ఇద్దరు కొండపల్లి శ్రీనివాస్, వంగలపూడి అనిత జూనియర్లే. ఈ ఇద్దరికీ తొలిసారి మంత్రి పదవి అవకాశం వచ్చింది. ఈ ముగ్గురు మొదట్లో పనితీరు బాగానే కనబరిచినా ఆ తర్వాత ఒకరి విషయంలో చంద్రబాబు ఎందుకో తీవ్ర అసంతృప్తిగానే ఉన్నారని తెలిసింది. శాఖపైన దృష్టి పెట్టి పట్టు పెంచుకోవాలని పదే పదే చెప్పినా ఫలితం మాత్రం శూన్యమట. కనీసం మీడియా ముందు ఎలా నడుచుకోవాలో కూడా తెలియట్లేదట. అందుకే సదరు మంత్రిని పక్కనెట్టేయాలని ముఖ్యమంత్రి ఫిక్స్ అయ్యారని తెలిసింది. ఈ మంత్రిపై వైసీపీ నుంచి పదే పదే విమర్శలు, సొంత పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నేతల నుంచి కూడా ఫిర్యాదులు ఎక్కువయ్యాయని సమాచారం. గోదావరి జిల్లాల నుంచి ఒకరి మంత్రి పదవికి ఎసరు వచ్చినట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేగా సీనియర్ అయినప్పటికీ ఆయన తొలిసారి మంత్రిగా ఎన్నికయ్యారు. అయితే శాఖను అంతంత మాత్రంగానే పట్టించుకున్న సదరు మంత్రి ఇతర వ్యవహారాలపైనే ఎక్కువగా దృష్టి పెట్టారట. పైకి ముఖ్యమంత్రి దగ్గర మాత్రం అన్నీ తానే చేస్తున్నా అనేలా ప్రవర్తిస్తూ మార్కులు కొట్టేయడానికి ముందు వరుసలో ఉంటున్నారని తెలిసింది. అందుకే మాటలు కాదు చేతలు కావాలని ఒకానొక సందర్భంలో కేబినెట్ భేటీ పూర్తయ్యాక విడిగా మాట్లాడి హెచ్చరించారు. అయితే నాటి నుంచి నేటికి అబే అవేమీ మనకు పట్టవన్నట్లుగా మంత్రి ప్రవర్తిస్తూ చంద్రబాబు ఆగ్రహానికి లోనయ్యారట. అందుకే ఇలా అలాంటి వ్యక్తి ఆరు నెలలు కాదు కదా, ఇంకో ఏడాదిన్నర సమయం ఇచ్చినా ఫలితం లేదని ముఖ్యమంత్రి ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలిసింది. కోస్తాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రుల్లో ఇద్దరి విషయంలో సీఎం సంతృప్తిగా లేరని సమాచారం. ఇచ్చిన శాఖలకు న్యాయం చేయడం పక్కనెట్టి జిల్లాలో అన్ని విషయాల్లో వేలు పెట్టడమే పనిగా పెట్టుకున్నారని ఓ మంత్రిపై గుర్రున ఉన్నారట చంద్రబాబు. ఇంకో మంత్రి అయితే పదవి వచ్చింది ఆలస్యం, దాన్ని అడ్డు పెట్టుకుని జిల్లానే కాదు ఇతర జిల్లాల్లోనూ వేలు పెట్టి తనకు కావాల్సిన పనిని చేయించుకుంటున్నారట. ఇదేం పద్ధతి, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు అని ఆయనపై నేరుగా ముఖ్యమంత్రికే ఫిర్యాదు చేశారట. దీంతో ఇవన్నీ మానుకోవాలని, ముఖ్యంగా ఉచిత ఇసుక, మద్యం విషయంలో అసలు కలగజేసుకోవద్దని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారని తెలిసింది. హెచ్చరించి మూడు నెలల వ్యవధైనా సరే ఇంతవరకు ఇసుమంత కూడా సదరు మంత్రిలో మార్పు రాకపోవడం గమనార్హం. అందుకే ఇలాంటి ఒక్కరి వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చంద్రబాబు భావిస్తున్నారట. మొత్తానికైతే ఓ ఆరుగురు మంత్రులపై కత్తి వేలాడుతున్నట్టు సమాచారం. చూడాలి మరి ఏం జరుగుతుందో.